Tollywood young sensational heroine SreeLeela గురించి అందరికీ తెలిసిందే. ఫస్ట్ సినిమాతో స్టార్ హీరోయిన్ రేంజ్ సొంతం చేసుకుంది అమ్మడు. కానీ హిట్లు మాత్రం పడలేదు. దీంతో అమ్మడు ఇప్పుడు ఐటెం సాంగ్ చేయడానికి రెడీ అయినట్లుగా టాక్ నడుస్తోంది. పెళ్లి సందడి సినిమా తర్వాత చేసిన ధమాకా హిట్ తో వెనక్కి తిరిగి చూడలేదు SreeLeela. వరుసగా సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలను తన ఖాతాలో వేసుకుంది. గత ఏడాది నెలకు సినిమాతో థియేటర్లోకి వచ్చిన ఈ ముద్దుగుమ్మ ఈ ఏడాదిలో ఒక్క సినిమాతోనే అలరించింది. సంక్రాంతికి వచ్చిన గుంటూరు కారం సినిమా అమ్మడికి ఆశించిన హిట్ ఇవ్వలేకపోయింది. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ తిరిగి ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతుందో ఖచ్చితంగా చెప్పలేం. దీంతో సినిమాల పరంగా ప్రజెంట్ ఖాళీగానే ఉంది SreeLeela. స్టడీస్ పై ఫోకస్ చేస్తోంది. అలాగే కొత్త ఆఫర్ల కోసం వెయిట్ చేస్తోంది. పలు ప్రాజెక్ట్స్ చర్చల దశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. కానీ SreeLeela ఫలానా సినిమాలో ఛాన్స్ అందుకుందనే వార్తలు వస్తూనే ఉన్నాయి. ఏకంగా అజిత్ కుమార్ తో ఆఫర్ కొట్టేసినట్లుగా రూమర్స్ వస్తున్నాయి. ఇక ఇప్పుడు స్పెషల్ సాంగ్ చేయడానికి రెడీ అవుతుందనే టాక్ వైరల్ గా మారింది. తమిళ స్టార్ హీరో విజయ్ తలపతి నటిస్తున్న గోట్ మూవీలో SreeLeela ఐటెం సాంగ్ చేయనుందని ఓ వార్త షికారు చేస్తోంది. ఇప్పటికే మేకర్స్ ఆమెతో సంప్రదింపులు కూడా చేసినట్లుగా సమాచారం. ఇందులో నిజమేంతో తెలియదు కానీ SreeLeela ఐటెం సాంగ్ చేస్తే థియేటర్లు షేక్ అయిపోతాయి. మామూలుగానే SreeLeela డ్యాన్స్ స్పీడ్ ను తట్టుకోలేరు. అలాంటిది ఐటెం సాంగ్ అంటే మామూలుగా ఉండదనే చెప్పాలి. ఇప్పుడిప్పుడే SreeLeela ఐటెం సాంగ్స్ చేసే అవకాశాలు తక్కువ. కాబట్టి అధికారిక ప్రకటన వచ్చే వరకు ఏదీ నమ్మలేం.